అందరికీ నమస్తే అండి. నేను మీ శిరీష. నేనైతే ఈరోజు మా నాన్న స్టైల్లో ఉసిరికాయ పచ్చడి అయితే పెడుతున్నాను. మా ఇంట్లో అయితే మా నాన్నే పచ్చళ్ళు పెడతారన్నమాట. మా తాతయ్య కూడా పచ్చడి పెడతాడు. మా అమ్మ మా నాన్నమ్మ అస్సలు పెట్టరు. అలా అయితే వచ్చిందన్నమాట. ఇప్పుడు మా ఇంట్లో నేను పెడుతున్నాను, మా హస్బెండ్ అయితే పెట్టరు. నేను ఇంట్లో చాలా వరకు పచ్చళ్ళు అయితే ప్రిపేర్ చేసుకుంటాను. బయట అయితే మంచిగా ఉండదు కాబట్టి నేనైతే ఫ్రెష్గా కడిగేసుకొని ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేసుకున్నాను. శుభ్రంగా అయితే నేను కడిగేసుకున్నాను అన్నమాట. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇది కొద్దిగా ఏడెక్కాలన్నమాట. ఏడెక్కిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ చాలా వస్తుందని మా నాన్న అయితే చెప్పారన్నమాట. దీన్ని ఎంతవరకు మంచిగా ఫ్రై చేసుకుంటే అలా మగ్గుతాయంట. అందుకే నేనైతే ఇలా చేసుకున్నాను. చాలా వరకు అయితే చాలా సింపుల్ అండి. ఇలాగే ప్రాసెస్లో వెళ్దామండి. ఇప్పుడైతే ఇలాగైతే బయట తీసుకేసుకుందాము. ఫ్రై అయినది ఇప్పుడైతే ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే కావాల్సిన పదార్థాలు అయితే చేసుకోవాలండి. కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 50 ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. దీని తగ్గట్టు వేసుకుంటున్నాను. చాలా వరకు పచ్చళ్ళు వేసే వాళ్ళకి తెలుస్తుంటుంది. దీని క్వాంటిటీ ప్రకారం తీసుకోవాలండి. ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని చల్లారించుకున్న తర్వాత మిక్సీ అనేది పట్టేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక కళాయిలో తీసుకోవాలి. ఒక కళాయిలో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇదైతే మనం పచ్చడి వేయడానికి ఆయిల్ అయితే కలపాలి కాబట్టి ఇదైతే సపరేట్గా ఆయిల్ అయితే వేసేసుకున్న తర్వాత దీన్ని కూడా కొద్దిగా వేడెక్కిన తర్వాత కొద్దిగా పచ్చి శనగపప్పు, తర్వాత జీలకర్ర, కొద్దిగా ఆవాలు అనేది యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ అయితే ఎండుమిరపకాయలు 10 వేసుకోవాలండి. నేనైతే ఎండుమిరపకాయలు 10 వేసుకున్నాను అనమాట. ఎల్లుల్లి పొట్టు తీసుకున్నది వేసుకోవాలి. ఇలా అయితే పొట్టు తీసుకొని వేసుకున్న తర్వాత దీన్ని మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవడం అండి. ఇది బాగా అంటే ఫ్రై అవ్వాలన్నమాట. మరీ ఎక్కువగా మాడిపోకుండా లైట్గా ఫ్రై అవ్వాలి. నేనైతే మూత పెట్టేసుకొని 5 మినిట్స్ అలాగే వదిలేసాను అన్నమాట. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకున్నాం కదా, కారం అయితే ఒక బౌల్ అయితే తీసుకున్నాను. తర్వాత అల్లం పేస్ట్, ఉప్పు అయితే తీసుకున్నాను. నేను కారం అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేస్తారు, పొలంలో పండించింది కాబట్టి నేనైతే తక్కువగా తీసుకుంటున్నాను. అదే బయట కారం అంటే కొద్దిగా ఎక్కువే తీసుకోండి, తినే కొద్దిగా తీసుకోండి అన్నమాట. ఇప్పుడైతే మొత్తాన్ని మంచిగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత నేనైతే మా బాబు ఉన్నాడని అసలు స్పూన్తో కలుపుదాం అనుకున్నాము, కానీ మీకు చూపిద్దామని నేనైతే చేయితో కలిపేసుకున్నాను. చేయితో కలిపేసుకున్న తర్వాత బాబుకి స్నానం చేయించాలి కదా, అందుకే సర్లే అని అయితే నేను చేతితో కలిపేసుకున్నాను. మా నాన్న అయితే చేతితోనే కలుపుతాడు చాలా వరకు. ఇప్పుడైతే ఇది కూడా మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. మనం ఆయిల్ అయితే ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడైతే మంచిగా చేతితో కలిపేసుకోవాలండి. చేతితో కలిపేసుకుంటే మంచిగా టేస్ట్ అనేది సూపర్గా అనిపిస్తుంది. అదేంటో ఏమో నాకు తెలియదు కానీ మా నాన్న అయితే కలిపేటప్పుడు నాకైతే నోరు ఊరిపోతుంది అన్నమాట. సాల్ట్ అయితే కొంచెం టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఫైనల్గా అయితే నేనైతే ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇలా అయితే కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఇలా చేత్తో కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలి. నేనైతే ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టం అండి ఉసిరికాయల పచ్చళ్ళు అయినా ఇంట్లో ప్రిపేర్ చేయడం అంటే. బయట ఎలా ఉంటుందో ఏమో తెలియదు కాబట్టి మేమైతే ఇలాగే ప్రిపేర్ చేస్తాము. మా విలేజ్లో ఇలాగే ప్రిపేర్ చేస్తారు. విలేజ్లోనే కాదు, మా నాన్న అయితే ఇలాగే సింపుల్గా ప్రిపేర్ చేస్తారు. నేనైతే ఒక డబ్బా క్లీన్ చేసుకొని డబ్బాలో అయితే స్టోర్ చేసుకున్నాను. ఈ పచ్చడి కలిపిన తర్వాత ఆ గిన్నెలో అయితే వేడి వేడి రైస్ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందో. నేనైతే షార్ట్ వీడియో పెట్టాను, అది చూసేయండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.